నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూడబోయే ల్యాండ్ వచ్చేసి మొత్తం 2 ఎకరాల వ్యవసాయ భూమి. ల్యాండ్ మొత్తం కూడా మంచి ప్లెయిన్ ల్యాండ్. అలాగే నాలుగు వైపులా స్క్వైర్ అంటే పలక మాదిరిగా ఈ ల్యాండ్ ఉంటుందండి. దీనికి ఒక బోర్ కూడా ఉంది. ఇక ఈ ల్యాండ్ 20 ఫీట్ గ్రావెల్ రోడ్డుకి తార్ రోడ్లో నుంచి కేవలం 200 మీటర్ డిస్టెన్స్లో, 200 మీటర్లు అంటే చాలా దగ్గరండి. 20 ఫీట్ గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక ఇది చెన్నై విజయవాడ నేషనల్ హైవేలో నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ పొలం ఉంటుంది. అలాగే ఈ ల్యాండ్కి దగ్గరలోనే చిన్న చిన్న ఫ్యాక్టరీస్ ఉన్నాయండి. మంచి ఇండస్ట్రియల్ జోన్లో ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇది విజయవాడ నుంచి 90 కిలోమీటర్ డిస్టెన్స్లో, అలాగే గుంటూరు నుంచి 50 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ భూమి ఉంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 45 లక్షలు చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ అండి. దీనికి ఒక బోర్ కూడా అందుబాటులో ఉంది. ఇక మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.